నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాలైన వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్. అలాగే నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్. బీజేపీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా బీహార్ మంత్రి నవీన్. ఆశ్చర్యపరిచిన ఎంపిక అంకితభావమే కారణమన్న బీజేపీ నేతలు. యూపీ బీజేపీ చీఫ్గా కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి. బకాయిలు గట్టెక్కేదెలా? ఎన్టీఆర్ వైద్య సేవలను వెంటాడుతున్న కష్టాలు. ట్రస్టుకు రుణాలు ఇవ్వలేమన్న బ్యాంకులు. నెట్వర్క్ ఆసుపత్రుల బకాయిల చెల్లింపునకు మూడు వేల కోట్లు రుణం కోరిన అధికారులు. రెండుసార్లు బ్యాంకర్లతో భేటీ. షూరిటీ లేకపోవడంతో బ్యాంకర్ల నిరాకరణ. ఆస్తి, ఆదాయము, హామీ తన తనఖాపై ప్రశ్నలు. వాస్తవానికి ఆసుపత్రుల బకాయిలు రెండు వేల నాలుగు వందల కోట్లే. జగన్ ప్రభుత్వంలో ఆరు వందల కోట్లు బదలాయింపు. రుణభారం అంటున్న నిపుణులు. ఆసుపత్రుల్లో మాట్లాడుకొని వాయిదా వాయిదాల్లో చెల్లించాలని సూచన. అరటి ధర అరటి ధరకు ఊపు. కిలో కనీసంగా పది రూపాయలు, గరిష్టంగా పదిహేడు రూపాయలు. ఉత్తరాది వ్యాపార రాకతో మార్కెట్ జోష్. రాయలసీమ రైతులకు ఊరట. గత నెలలో కిలో అరటి రెండు రూపాయలకు పతనము. హెచ్ వన్ బి వీసాలు తాత్కాలిక రద్దు. హెచ్ వన్ హెచ్ ఫోర్ వీసాదారులకు కూడా వారి సోషల్ ఖాతాలకు తనిఖీ కోసమే అనే వాదనలు. భారతీయ ఉద్యోగాల్లో తీవ్ర ప్రభావం. వ్యా వ్యాధులపై పన్నెండు మంది మృతి. మరణకాండ. సిడ్నీ బోడి బీచ్లో హనుకా వేడుకలపై ఇద్దరు సాయుధులు కాల్పులు, ఇరవై తొమ్మిది మందికి గాయాలు. యువత అకస్మాత్తుక మరణాలు కోవిడ్ టీకాల వల్ల కాదు. నలభై ఐదేళ్ల లోపు వారితో నలభై రెండు మంది అకస్మాత్తుక మరణాలకు గుండె జబ్బులే ప్రధాన కారణం. హైడ్రోజన్ రైలు వచ్చేస్తుంది. గ్రీన్ ఎనర్జీ హబ్లో చేరుకున్న భారతీయ రైల్వే. సత్య సత్యానికి అసత్యానికి మధ్య పోరాటం. బీజేపీ డిఎన్ డిఎన్ఏలోనే ఓట్ చోరీ, కాంగ్రెస్లో సత్యం, అహింస. ఈ రెండింటి ద్వారానే పోరాడి మోడీని ఓడించి గద్దె దించుతాం. కేంద్ర ఎన్నికల సంఘం బహిరంగంగా బీజేపీ కోసం పనిచేస్తుంది. ఓటు చోరీలో దొరికిపోయామని మోడీ షాలకు అర్థమైంది. సభలో నా ప్రశ్నలకు జవాబు జవాబు ఇస్తున్నప్పుడు షా చేతులు వణికాయి. సత్యం గెలవడానికి సమయం పట్టచ్చు, కానీ తుది గెలుపు మాదే.
రామ్లీలా మైదానంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఓట్ చోరీ మెగా ర్యాలీలో రాజ్యాంగ ప్రతులతో రాహుల్, ఖార్గే, సోనియా. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ మెయిన్ వార్తలు చూసుకుంటే కాంగ్రెస్ అదే జోష్, రెండో విడతలోనూ సగానికి పైగా సర్పంచ్ స్థానాల్లో ఆ పార్టీ మద్దతుదారుల విజయభేరి. కాంగ్రెస్ రెండు వేల రెండు వందల తొంభై ఏడు, భరాసా పదకొండు వందల తొంభై ఒకటి, బీజేపీ రెండు వందల యాభై ఏడు, ఇతరులు ఐదు వందల డెబ్బై ఎనిమిది. ఇరవై ఏడు జిల్లాల్లో మెజార్టీ సీట్లు హస్తగతం. గట్టి పోటీ ఇచ్చి రెండో స్థానంలో నిలిచిన ప్రతిపక్ష భరాసా. నిర్మల్ జిల్లాలో బీజేపీకి అత్యధిక స్థానాలు. అర్ధరాత్రి పన్నెండున్నర గంటల వరకు అందిన ఫలితాలు ఇవి. పంచాయతీ మోడీ సర్కార్ను గద్దె దించుతాం. ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో నిర్వహించిన సభలో అభివాదం చేస్తున్న రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, కేసీ వేణుగోపాల్. సత్యం అహింస మార్గంలో వెళ్తాం. భాజపాకు ఈసీ దాసోహం. ఓట్ చోరీ సభలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. నేడు గాంధీ అంబేద్కర్, నేడు రాహుల్ ఖార్గే. Are RSS భావజాలంపై పోరాడుతున్న యోధులు, వారికి అండగా ఉండకపోతే మోడీ కుట్రకు పేదల ఆధార్, రేషన్ కార్డులు కోల్పోతారు సీఎం రేవంత్ రెడ్డి. యోధులపై ఉగ్రదాడి, సిడ్నీ బీచ్లో దుండగుల కాల్పులు, పదహారు మంది దుర్మరణం, ముప్పై ఎనిమిది గాయాలు. పోలీస్ కాల్పుల్లో ఒక దుండగుడి మృతి, మరో దుండగుడి అరెస్ట్. ఖండించిన ప్రపంచ దేశాల నేతలు. మోడీ సర్కార్ను గద్దె దించుతాం. నీటి హక్కుల పరిరక్షణపై ఇంకా పోరుబాటే. రెండేళ్లుగా కాంగ్రెస్ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రయోజనాలకు గండి కొడుతున్న బీ బీజేపీ భరాసా అధినేత కేసీఆర్ ధ్వజం. ప్రజా ఉద్యమం కార్యాచరణ నిర్వహణపై పంతొమ్మిదిన సమీక్ష. తెలంగాణ భవన్లో భరాసా రాష్ట్ర పార్టీ కార్యవర్గ సంయుక్త సమావేశం. భాజపా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నవీన్ సిన్హా. నలభై ఐదేళ్ల నేతకు అనూహ్యంగా పెద్ద పదవి. జనవరి పద్నాలుగు తర్వాత అధ్యక్ష పగ్గాలు. బీహార్ నుంచి తొలిసారి ఆ స్థాయికి. రాష్ట్ర కేబినెట్ ప్రక్షాళన ప్రయత్నము, అధిష్టాన నిర్ణయం ఫైనల్. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. వాటాల చిక్కుముడిలో తెలంగాణ రైల్వే ప్రాజెక్టులు.
ఇది ఈనాడు తెలంగాణ అండి. నెక్స్ట్ సాక్షి చూద్దాం. సాక్షి పేపర్ చూసుకుంటే మెయిన్గా సాక్షి చూసుకున్నాం. సాక్షి పేపర్ చూసుకుంటే మెయిన్గా ఆంధ్రప్రదేశ్ మెయిన్ ఎడిషన్లో చూసుకుంటే సాక్షిలో పల్ బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నితిన్ నబీన్, కోటి సంతకాల పత్రాలతో నేడు జిల్లా కేంద్రాల్లో భా భారీ ర్యాలీలు. ఆ తర్వాత వాటిని తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపనున్న నేతలు. ర్యాలీలకు వ్యతిరేకంగా పోలీసులను ఉసిగొడుతున్న చంద్రబాబు సర్కార్. దీంతో ర్యాలీల్లో పాల్గొంటే కేసులు పెడతామంటూ జిల్లాల్లో నోటీసులు. వీటిని ఖాతరు చేయబోమంటున్న వైఎస్ఆర్సీపీ నాయకులు, విద్యార్థులు, ప్రజా సంఘాల నేతలు. వాహనాల ర్యాలీలకు అనుమతులు అనుమతులు ఇవ్వాలంటూ డీజీపీకి పార్టీ లేఖ. రియల్ రియల్ సీన్ రివర్స్ రాష్ట్ర వ్యాప్తంగా క్షీణించిన స్థిరాస్తి క్రయ విక్రయాలు. అవసరానికి అమ్ముకోలేక ప్రజల అవస్థలు. భూములు, అపార్ట్మెంట్లు, ప్లాట్లు అడిగేవారేరి. అల్లాడుతున్న భవన భవన నిర్మాణ కార్మికులు, కూలీలు, వ్యాపారులు. విజయవాడ, తిరుపతి, నెల్లూరులో వ్యాపారులు డీలా. రాజధాని అమరావతిలోనూ మందగమనం. రాష్ట్రంలో వరుసగా రెండేళ్లు పడిపోయిన రిజిస్ట్రేషన్ల ఆదాయం. స్వయంగా టార్గెట్లు తగ్గించుకున్న ప్రభుత్వం. ఏడాదిలో ఒకటి అమ్ముడు పోలేదు. టీడీపీ అధికారంలోకి వచ్చాక భూముల అమ్మకాలు, కొనుగోళ్లు తగ్గాయి. పార్లమెంటు స్థాయి సంఘం నివేదిక ఎల్లో మీడియా వక్ర భాష్యం. వైద్య కళాశాలలపై పీపీపీని స్థాయి సంఘం సమర్థించింది దుష్ప్రచారం. కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలల ఆవశ్యకతను నొక్కి వణికించిన స్థాయి సంఘం. వచ్చే ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల సీట్లు పెరిగితేనే విద్యార్థుల వలసల కట్టడి సాధ్యమని అభిప్రాయం. మల్లన్న సన్నిధిలో మహాదోపిడీ. శ్రీశైలం ఆలయంలో ప్రతి పనికి మామూలు వసూళ్లు చేస్తున్న టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా అనుచరులు. దేవస్థానంలో ఏ టెండర్ అయినా ఏడు శాతం బీట్యాక్స్ చెల్లించాల్సిందే. దాతలు భవనాలు నిర్మించాలన్నా కమిషన్ సమర్పించుకోవాల్సిందే. శ్రీశైలం మండలంలో ఇసుక, కంకర టన్నుకు వంద రూపాయల చొప్పున బీట్యాక్స్.
కో లివింగ్ ఇన్వెస్ట్మెంట్ ద్వితీయ శ్రేణి నగరాలు, పట్టణాల్లో పెరుగుతున్న ట్రెండ్. సాధారణ అద్దెతో పోలిస్తే కో లివింగ్తో ఎక్కువ ఆదాయం. అద్దె కన్నా వార్షికంగా ముప్పై ఐదు నుంచి నలభై శాతం ఎక్కువ వచ్చే అవకాశం. నిర్వహణ మొత్తం చూసుకునేందుకు ప్రత్యేక ఏజెన్సీలు. విజయవాడ, వైజాగ్ తదితర ప్రాంతాల్లో డిమాండ్. గాలిలో కార్బన్ డయాక్సైడ్ పెరిగితే తగ్గుతున్న కార్బోహైడ్రేట్లు, తగ్గుతున్న ప్రోటీన్లు, జింకు ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు. మా పిల్లలపై ఆంక్షలు. సోషల్ మీడియాను వాడుకోవడంలో తమ పిల్లల ఆంక్షలు పరిమితులు పెట్టానని యూట్యూబ్ సీఈఓ చెప్పారు. ఆస్ట్రేలియా రాజధాని సిడ్నీలో యూదులపై ఉగ్ర ఉగ్రవాదులు కాల్పులు జరపగా పదహారు మంది మరణించారు. విమానంలో ప్రాణదానం. విమానంలో ప్రయాణిస్తుండగా ఓ ప్రయాణికురాలు అవస్థ గురికాగా ఓ మాజీ ఎమ్మెల్యే సిపిఆర్ వేసి ప్రాణాన్ని నిలిపాడు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా జనరల్ సీట్లు సీట్లలో దళిత మహిళ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ. పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభంజనం ఇస్తున్నది. వనపర్తి జిల్లాలో జరిగిన ఎన్నికే ఇందుకు నిదర్శనం. గోపాలపేట మండలం కేంద్రంలో బీఆర్ఎస్ అభ్యర్థి స్వప్నా భాస్కర్ తొలిదశ ఎన్నికల్లో జరిగింది. రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. నాలుగు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు పోలైన గ్రామంలో స్వప్న నూట ఎనభై మెజార్టీతో విజయం సాధించారు. ఏడు జిల్లాల్లో ఎగిసిన గులాబీ జెండా, మరో పదిహేడు జిల్లాల్లో హోరాహోరీ పోరు. రెండో విడత ఫలితాల్లోనూ హస్తం పార్టీకి ముచ్చెమటలు. ప్రభావాలు రెట్టింపు చేసిన మారని పల్లె ఓటర్ల తీర్పు. పల్లె గుండె గులాల్. పంచాయతీ రెండు కారు జోరుకు చెయ్యి ఇరిగిన కాంగ్రెస్. ఏకీగ్రహాలు మినహాయించి పోలింగ్లు జరిగినవి మూడు వేల తొమ్మిది వందల పదకొండు. మలిదశ పంచాయతీ ఫలితాల్లోని గులాబీ ఆవా, కాంగ్రెస్కు ముచ్చెమటలు. మంత్రి పొంగులేటికి ఎదురుదెబ్బ. జిల్లాలో మూడు మేజర్ పంచాయతీలు బీఆర్ఎస్కే. ధన మాధ్యాన్ని ధిక్కరించిన బీఆర్ఎస్ ఆర్మీ. అధికార పార్టీకి ఆగడాలను ఎదిరించి గెలిచిన సైనికులు. కాంగ్రెస్ వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగు, బీఆర్ఎస్ పన్నెండు వందల తొంభై ఏడు, బీజేపీ రెండు వందల ముప్పై ఐదు, ఇతరులు మూడు వందల ఎనభై రెండు.
సిద్దిపేట జిల్లాలో కార్ స్వీప్, బీఆర్ఎస్కు నూట పదిహేడు, కాంగ్రెస్కి ఇరవై ఏడు. సిరిసిల్ల, జనగామ, కరీంనగర్, కొమరభీం, రంగారెడ్డి, యాదాద్రి జిల్లాల్లో కాంగ్రెస్ను దాటేసిన బీఆర్ఎస్. అప్పుల కుప్పగా తెలంగాణ అప్పుల కుప్పగా తెలంగాణ రెండేళ్లలో టూ పాయింట్ నైన్ లక్షల కోట్లు, ఈ ఆర్థిక సంవత్సరంలోనే వన్ పాయింట్ ఫోర్ ఫైవ్ లక్షల కోట్లు రుణం. ఏపీ జలదోపిడీ చట్టబద్ధం. పోలవరం నల్లమల సాగర్ లింకు ప్రాజెక్టు అసలు మర్మం ఇదే. అనుమతులేమో ఒక టీఎంసీకి, పనులేమో నాలుగు టీఎంసీలకు. ఇప్పటికే రెండింతల వేగంతో కుడి కాలువ నిర్మాణ పనులు టీఏసీ నిబంధనలకు పూర్తి విరుద్ధం. రాను రాను కాలువల సామర్థ్యం పెంపు, గోదావరిని మొత్తం మళ్లించే ప్లాన్. అనధికార నిర్మాణాలకు అధికారికం చేసుకునేందుకు ఏపీ ప్రభుత్వం కుట్ర. వత్తాసు పలుకుతున్న కేంద్ర సర్కార్. మా నీళ్లు మాకే, మళ్లీ రంగంలోకి కేసీఆర్. నీటి ప్రాజెక్టుల నిర్లక్ష్యంపై బీఆర్ఎస్ పోరుబాట. పంతొమ్మిదో తేదీన తెలంగాణ భవన్కు కేసీఆర్ రాక, బీఆర్ఎస్ ఎల్పీతో సహా పార్టీ కార్యరాష్ట్రగా భేటీ. కృష్ణా గోదావరి జిల్లాలో జరిగే అన్యాయంపై చర్చ. మేం తిరగబడితే కాంగ్రెస్ ఖతం, మీ అరాచకాలు ఆపకపోతే ఖబర్దార్, దౌర్జన్యాలు పరాకాష్ఠకు చేరితే పాత పారేస్తాం. కాంగ్రెస్ పార్టీకి కేటీఆర్ తీవ్ర హెచ్చరిక. కాంగ్రెస్ గుండాల చేతిలో బలైన మల్లయ్య కుటుంబానికి నేతలతో కలిసి పరామర్శ. ఐదు లక్షల ఆర్థిక సహాయం, కుటుంబంలో వారికి భవిష్యత్తులో ఉద్యోగము. కేటీఆర్. ఆస్ట్రేలియా బీచ్లో ఉగ్రఘాతకం, కాల్పుల్లో పదకొండు మంది దుర్మరణం, మరో ముప్పై మందికి గాయాలు. ఇదేనండి నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినా. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి, అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా, దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Thank you, thank you, thank you. Bye bye. మళ్ళీ కలుద్దాం రేపు తాజా వార్తలతో. Ramana Political Studioను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.